రాజేష్ గారు
చెప్పండి.
దివ్వెల మాధురి ఎవరైతే ఫ్రెండ్ ఉన్నారో దువ్వాడ శ్రీనివాస్ గారు, ఆయనకి డాక్టరేట్ ప్రదానం చేసింది అమెరికాకు సంబంధించిన ఓ యూనివర్సిటీ, అమెరికా యూనివర్సిటీ. సో అమెరికా ట్రంప్కు సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఫారినర్, ఆయనకి డాక్టరేట్ ఇచ్చేశారు. దీన్ని మనం ఎలా చూడాలి? ఆయనకి ఇవ్వడం ఎంతవరకు సబబు?
దివ్వెల మాధురికి సంబంధించిన దువ్వాడ శ్రీనివాస్ కదా డాక్టరేట్ ఇచ్చింది.
అవును.
వాస్తవానికి నా అభిప్రాయం అయితే ఇప్పటికే లేట్ అయింది అనుకుంటున్నానండి.
అదేంటి?
ఎందుకంటే అమెరికా దాకా వెళ్ళాల్సిన పని లేదు. అది ఉత్తరాంధ్రలోనే అద్భుతమైన యూనివర్సిటీ ఉంది, ఆంధ్ర యూనివర్సిటీ. అందులో కూడా ప్రసాద్ రెడ్డి అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్యకర్త ఛాన్సలర్గా పనిచేశారు. ఆయనే అప్పుడే డాక్టరేట్ పాటించి ఉంటే బాగుండేది. అయితే ఈ విషయంలో దువ్వాడ అభిమానులు బాగా నిరుత్సాహపడ్డారు, ఆ టైంలోనే వస్తే బాగుండేది కదా అని.
అంటే భార్యని కూతురులను కూడా బాధ్యతారహితంగా విడిచిపెట్టిన వ్యక్తికి అతనికి డాక్టరేట్ ఇవ్వడం నిజంగా ఇది సబబేనంటారా?
సబబే. ఎందుకంటే ఆయన ఉన్నది ఎక్కడ? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో.
ఓకే.
మరి ఆ పార్టీ సిద్ధాంతాలు, ఆ పార్టీ విలువలు అట్లానే ఉంటాయి. కాబట్టి మొన్న మనం చెప్పుకున్నట్లుగానే ఐక్యరాజ్య సమితి కూడా దీన్ని గుర్తించింది. దువ్వాడ శ్రీనివాస్కి కూడా ప్రత్యేకమైన అవార్డును బహుకరిస్తారు వాళ్ళు జగన్తో పాటు.
అంటే ఖచ్చితంగా అది సబబే అంటారు.
అందుట్లో 100కి 200%.
No doubt, not at all.
No doubt. ఎందుకంటే ఆయన భార్య పిల్లలను జాగ్రత్తగా అందరిలాగా చూసుకుని ఉంటే అది సంచలనం అయ్యేది. కానీ చూసుకోకుండా చక్కగా వాళ్ళ రోడ్డు మీద వదిలేసేసి దివ్వెల మాధురితో బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తుంటే ఏంటంటే మీరు కూడా అట్లా అంటారు.
అంటే అది మన భారత సంస్కృతికి విరుద్ధం కాదంటారా?
వాళ్ళు భారతదేశంలో ఉన్నారా ఏంది? భారతదేశంలో లేరు, సముద్ర జలాల మీద ఉంటున్నారు వాళ్ళు. ఏ క్షణమైనా సరే అవకాశం దొరికితే కనుక ఆ సముద్ర జలాల్లో నుంచి అటువైపు సరిహద్దుల్లో ఉన్న జలాల్లో ప్రవేశిస్తారు.
ఓకే.
దానికి తగ్గట్టుగా ముందుగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు వాళ్ళు వైజాగ్ నుంచి. వాళ్ళు అందుకనే వైజాగ్ వైజాగ్ అనేది.